వరంగల్ ఎనుమాముల మార్కెట్ను మాజీ మంత్రి హరీష్ రావు సందర్శించడంతో అక్కడి రైతుల్లో చైతన్యం కనిపించింది. ఉదయం మార్కెట్కు చేరుకున్న ఆయన పత్తి రైతులతో ప్రత్యక్షంగా మాట్లాడి వారి సమస్యలు వివరంగా తెలుసుకున్నారు. దిగుబడి తగ్గడం, ధరలు అనిశ్చితంగా ఉండడం, మార్కెట్లో ఆరబెట్టే స్థలాల కొరత, కొనుగోలు ప్రక్రియలో ఆలస్యం వంటి అంశాలను రైతులు వివరించగా హరీష్ రావు వాటిపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. రైతులను ఆదుకునే విధంగా ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పత్తి ధరలు ఉత్పత్తి వ్యయాన్ని కూడా మించిన స్థాయికి రాకపోవడం రైతులను తీవ్రంగా దెబ్బతీస్తుందని ఆయన పేర్కొన్నారు. ఉమ్మడి వరంగల్ బీఆర్ఎస్ నేతలు కూడా ఆయనతో కలిసి పర్యటించి రైతుల అభ్యర్థనలు నమోదు చేశారు. ఈ సమస్యలను అసెంబ్లీ, మీడియా వేదికల్లో బలంగా ప్రస్తావిస్తానని హరీష్ హామీ ఇచ్చారు. రైతులు కూడా ఆయన స్పందనపై సంతృప్తి వ్యక్తం చేసి తక్షణ చర్యలు ఆశిస్తున్నారు.
అడుగుతా ఉన్నా. ఈరోజు ఈ 8 మంది ఎంపీల పరిస్థితి ఎట్లుందంటే, ఆ పంట పొలాల్లో ఉండే దిష్టి బొమ్మలు మీకంటే నయం. కనీసం ఆ దిష్టి బొమ్మలన్నా ఆ కోతులు రాకుండానో, అడవి పందులు రాకుండానో, పక్షులు రాకుండానో అన్నా ఆ దిష్టి బొమ్మలు పనిచేస్తాయి. మీరేం లాభం 8 మంది ఎంపీలు గెలిచి ఒక్కసారి నోరు విప్పరు, పత్తి రైతుల గురించి మాట్లాడరు, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించరు. ఇక 8 మంది కాంగ్రెస్ ఎంపీలు గెలిచిండ్రు. ఎంతసేపు కేసీఆర్ ను తిట్టుడు, బీఆర్ఎస్ ను తిట్టుడే. మీరు ఎన్నడన్నా పత్తి రై ఎందుకు కొంటలేరు అని పార్లమెంట్లో 8 మంది కాంగ్రెస్ ఎంపీలు నిలదీశారా, ప్రశ్నించారా? కాంగ్రెస్ ప్రశ్నించదు, బీజేపీ అడగదు. ఇవాళ బీజేపీ ప్రభుత్వము బడా బడా పారిశ్రామికవేత్తలకు 1,00,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేశారు, 1,00,000 కోట్లు మాఫీ చేశారు. మరి మా రైతులకు ఎందుకు చేయరు? బీజేపీ ప్రభుత్వం లక్షల కోట్లు బడా పారిశ్రామికవేత్తలకు మాఫీ చేశారు, మా పేద రైతులకు ఎందుకు చేయరు? ఇలా పత్తి పండించేదే ఎక్కువ గిరిజన రైతులు, బీసీ రైతులు, దళిత రైతులు, పేద వర్గాల రైతులే పత్తి పండిస్తా ఉంటారు. ఇలా కేంద్ర ప్రభుత్వం ఎట్లుందంటే, విదేశాల నుంచి పత్తి దిగుమతి చేసుకుంటే అక్కడ మాత్రం నిబంధనలు సవరించి 11% ఏదైతే పత్తి మీద ట్యాక్స్ ఉండెనో దాన్ని రద్దు చేశారు. దిగుమతి సుంకాన్ని రద్దు చేసి విదేశాల నుంచి ఇబ్బడి ముబ్బడిగా పత్తిని భారతదేశంలోకి తెస్తా ఉన్నారు. దాంతో పత్తికి, మన రైతులు పండించిన పత్తికి డిమాండ్ తగ్గింది, వ్యాపారస్తులు కొనడం లేదు. 8,100 అమ్మాల్సిన పత్తి వ్యాపారస్తులు 5-6 వేలకు కూడా కొంటలేరు. ఏమైందయ్యా అంటే మోడీ గారి ప్రభుత్వం విదేశాల నుంచి పత్తిని తెస్తా ఉంది, దిగుమతి సుంకాన్ని రద్దు చేసింది బీజేపీ ప్రభుత్వం, అందువల్ల పత్తికి డిమాండ్ లేదు, మేము కొనలేము అని వ్యాపారస్తులు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా 8 మంది బీజేపీ ఎంపీలు గెలిచారు. ఏం చేస్తున్నారు మీరు? 8 మంది బీజేపీ ఎంపీలు కేంద్రం మీద ఒత్తిడి